నేనిచ్చి మిమ్మల్ని నమ్ముస్తూ వచ్చాను మీరంతా లక్కీ శైలు రేపట్లోగా ఆయన స్ప్రోలోకస్తారు ఆయన దగ్గరున్న సాక్ష్యంతో ఎమ్మెల్యేని మలేష్ యాదవ్ ని చీలికి పంపించడం ఖాయం ఇదంతా నిన్ను ప్రేమించానని చేయలా ను నన్ను కాదన్నా ఇదే చేసేవాడిని నీకు మీ నాన్న ప్రాణాలు తప్పకించాను రెండు రోజులాగితే నిర్దోషి ఈ ఈరోజు మీరు కళ్ళు తెరవడానికి మమ్మల్ని ప్రాణాలతో చూడటానికి కారణం ఈనే నాన్న బాబు నీ రుణం సార్ రుణాలు తర్వాత తీర్చుకుందాం ముందు మలేష్ యాదవ్ మీ ఫ్రెండ్ని మర్డర్ చేసిన వీడియో మీరు తీశారు కదా అది నాకు అర్జెంటు కావాలి అది ఎక్కడుందో చెప్పండి అది ఎక్కడుందంటే దేవుడు ఉన్నాడు నాన్న ఒక్క పెన్ డ్రైవ్ పెట్టుకుని లక్షల లక్షలు ఖర్చు పెట్టిస్తావా అందుకే శాస్త్రి గారు సోకిగా దాచుకునే వీడియో మా మల్లేష్ దొరికింది మా దరిద్రం వదిలిపోయింది ఏంటమ్మా ఆలోచిస్తున్నావు నా సెల్ ఫోను ఇచ్చే ఇచ్చే అది నీకు ఎట్టాకు ఓపెన్ కాదు నా పాస్వర్డ్ నా తమ్ము నువ్వు కొట్టేసినా ఏం ప్రయోజనం ఉంటది ఇచ్చేయమ్మా ఇచ్చే నాన్న ఆ ఫోన్ మీ తమ్ముడు మల్లేష్ అనుకుంటా

నెంబర్ సెవెంటీ ఫోర్ వెయిట్ చేస్తున్నాడు ఎల్లు నిన్ను ఏ రకంగా చంపమంటావు తమ్ముడు అయిందేదో అయిపోయింది మళ్ళీ తమ్ముడు అన్నావంటే నాలుగు చీరేస్తా తమ్ముడు అని నా ట్రాప్ చేసి ఆ జర్నలిస్ట్ ని ఐటీ ఆఫీసర్ ని తోటే చంపించావు నాకేమన్నా ఫ్రీగా చేసి పెట్టావా నిన్ను మేయర్ని చేస్తాననే కదా చేశావు నీ తొక్కల మేయర్ నాకు అక్కర్లేదు నా పెళ్ళంతో పెట్టుకుంటే ఎమ్మెల్యే నరికి చెప్పుతా నన్నీ సిటీ అంతా చెప్పుకోవాలి ఈ రోజు నీ తల దొరికి నా పిల్లానికి పంపిస్తానరా ఇవాళ తన బర్త్డేనా ఓ షి మ్యాన్ నైట్ టైం ఫోన్ చేసినప్పుడు విషయ మర్చిపోయాను కనీసం పొద్దున గుర్తున్న మెసేజ్ పంపించేవాడిని కదా రాజా ఒక్క మాట చెప్తా విను నువ్వు చేసిన మట్టర్లు అన్నిటికీ పైరుంచి అలాంటి వాడిని నన్నే ఎలా చంపుతావు చెట్టు అడిగితే నేను వస్తుంది రాజా నువ్వేంటో నన్ను కాపాడేది నీ దగ్గర మట్టర్లేనా నీకు తెలియకుండా నలభై మంది అందులో ఎస్ఐ లో లాయర్ లో ఓ జడ్జి కూడా ఉన్నాడు నా ట్రాక్ రికార్డ్ నా బర్రల్లో అడిగినా చెప్తాయి నువ్వింత డైరెక్ట్ గా చెప్పిన తర్వాత ఇక నీ బర్రెలు అడిగేది ఏంట్రా గొర్రె రాజా విండి రెచ్చగొట్టాను రెచ్చిపోయాడు ఆల్ యాంగిల్స్ లో ఆల్ కెమెరాల్లో ఓపెన్ అయిపోయాడు ఇక్కడ స్పై పైన ఫ్లై వెనక గోపురం వీడు ఆ ఇప్పటికే చాలా ఓర్ చేసావు దొరికిన సాక్ష్యాలు చేతిలో పెట్టి ఇక్కడి నుంచి దొబ్బే అబ్బా ప్రాణాలు తోదలేస్తా లేకపోతే నిన్ను వాడి నీదే కత్తితో అయ్యో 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 ఆపరా నీ తక్కువ డైలాగు నువ్వును సీన్ కొత్తగా ఉందని నేను ఎంజాయ్ చేస్తుంటే ముడిసి పని చేస్తావేంటి ఒక విల్లని వచ్చి ఇంకో చంపుతుంటే హీరో వచ్చి కాపాడు నువ్వు కబడి రే నీతో ఒక మర్డర్ గురించి చెప్పించాల్సి నువ్వేంట్రా జీవిత చరిత్ర మొత్తం చెప్పేశావు మంచి ఎంటర్టైన్మెంట్ సీన్యస్ ఉన్నాడు అందరు మొత్తం రండి ఒకేసారి నువ్వు రమ్మంటే రావడానికి నేను కాదు రౌడీ రే నువ్వు తెగించిన రౌడీవైతే నేను జాలి వదిలేసిన పోలీస్ని నీలాంటి వాటిని చూస్తే గుండె గ్రనైడ్ అయిపోతాయి లజుల రా ఆడుకుందాం చేయడానికి నేను వస్తున్నాగా నువ్వెందుకు నేనా నువ్వు వెళ్లాల్సింది పోలీస్ స్టేషన్ కేక్ కట్టింగ్ కాదు వీడ పోండి నువ్వేంటి ఇక్కడ బ్రో ఆ దేవుడు మనం తినే ప్రతి బత్తాయి మీద పేరు రాసి పెడతాడు అలాగే మనం చేసుకోబోయే ప్రతి అమ్మాయి నుదుటి మీద కూడా పేరు రాసి ఉంటది బిగినింగ్ నుంచి నా పెళ్లి నీ పెళ్ళని నా మరదలు నీ మరదలని నువ్వు ఇంటిచ్చినా నేను పట్టించుకోలేకపోయాను ఇచ్చి బత్తాయిని సారీ బాబ్జీ నేను అందరి విషయంలో అందరికీ జాలి చూపెట్టాను గానీ నీ ఒక్కడి విషయంలోనే మర్చిపోయాను ఇప్పుడు చూపిస్తాను చూపిస్తాను బాబ్జీ బాబు బంగారం నీ పెర్ఫార్మెన్స్ లో చూసిన నీ పెర్ఫార్మెన్స్ నాకు కాదు నా మరదలో చూపించు నా పదే కొన్ని బంగారం వాళ్ళు బంగారు